హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో నేను సింపుల్ makeup theme కేక్ని చూపిస్తానమాట. సెమీ fondant makeup theme కేక్ని అయితే మీకు చూపించాలనుకుంటున్నాను. సో చాలామంది fondant కేక్స్ కూడా చేసి చూపించండి అంటున్నారు కదా, అందులో ఇది ఒకటి అనమాట. సో makeup theme cake అంటే చాలామందికి ఆర్డర్స్ వస్తూ ఉంటాయి అనమాట. ఎందుకంటే ఇప్పుడు మనకి ఆడ ఆడవాళ్ళకి ఇష్టమైనది ఏంటి, మెయిన్గా మేకప్. సో చాలామంది makeup theme cakes order ఇస్తూ ఉంటారు. సో నాకు ఈరోజు ఒక ఆర్డర్ అయితే వచ్చిందనమాట, సెమీ fondant కేక్. దీంతోపాటు ఒక టూ బెంటో కేక్స్, ఇంకా కేక్ పాప్స్ అయితే వచ్చాయండి. అవి డెలివరీ అయిపోయాయి అనమాట. So three thirty four o'clock అలా డెలివరీ అయిపోయాయి అనమాట. సో ఇప్పుడు నేనైతే makeup theme cake ఉంది కదా, సో దాన్ని ఎలా డెకరేట్ చేస్తాను, fondant తో మేకప్ ఐటమ్స్ ఎలా రెడీ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూసేద్దాం. సో పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. సో వీడియో వీడియో స్టార్ట్ చేసే ముందు మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోద్దండి. సబ్స్క్రైబ్ చేసుకున్నాక పక్కనున్న బెల్ బటన్ కనుక క్లిక్ చేసుకున్నట్టయితే నేను చేసిన ప్రతి ఒక్క వీడియో ఫస్ట్ మీ దగ్గరికి వస్తుంది అనమాట. మీరు లైక్ చేసినట్టయితే మన వీడియోస్ ఇంకొంతమంది వరకు వెళ్తాయి అనమాట, ఇంకొంచెం రీచ్ ఉంటుందండి. సో మన ఛానల్ ఇంకొంచెం పెరగాలి కాబట్టి సో మీ సపోర్ట్ అయితే నాకు ఖచ్చితంగా ఉండాలన్నమాట. ఇప్పటికే చాలా డిస్కషన్ అయితే అయిపోయింది కదా, వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఫస్ట్ అయితే నేను క్రమ్ కోట్ చేసి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నానండి కేక్ని, చాక్లెట్ కేక్ అనమాట. సో చాక్లెట్ కేక్ నేను తర్వాత వీడియోస్లో చూపిస్తాను, అందుకని చెప్పి ఫినిషింగ్ గట్రా ఏం చూపించలేదు. మళ్ళీ దాని నెక్స్ట్ చాక్లెట్ వీడియోస్లోని గనాచ్ ఎలా చేయాలో అవన్నీ చూపిస్తాను అనమాట.
చెప్పాను కదండి, కేక్ని క్రమ్ కోట్ చేసి అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానని. ఎందుకు అంటే కేక్స్ అన్నీ కూడా ఒకేసారి క్రమ్ కోట్ చేసేస్తానమాట నేను. సో ఇప్పుడు నాకు కస్టమర్ వచ్చేసి ఒక ఫోటో అయితే పెట్టారండి. పింక్ కలర్ కేక్ ఉండాలి, దాని మీద కే అదే makeup theme fondant అయితే ఉండాలని అయితే చెప్పారు. అంటే చెప్పడం అంటే ఫోటో పెట్టారు, నాకు యాజ్ it is ఇలా కావాలని అయితే చెప్పారనమాట. సో దానికోసం నేనైతే చాక్లెట్ కేక్ని క్రమ్ కోట్ చేసేసుకున్నాను కదా. ఇంకా పైన ఈ క్రీమ్ మనము ఏదైతే కలర్ కలుపుతున్నామో అందులో మనం చాక్లెట్ గనాచ్ కానీ ఏమీ యాడ్ చేయమండి. సో చాక్లెట్ కేకే కాదు, ఏ ఫ్లేవర్డ్ కేక్ ఇచ్చినా కూడా మనం ఫస్ట్ ఇలా క్రమ్ కోట్ చేసినట్టు ఆ ఫ్లేవర్ యొక్క క్రీమ్తోని ఫిల్ ఫిల్లింగ్ అనేది చేసేస్తాము. ఆ తర్వాత మనము కస్టమర్ కస్టమైజ్డ్ కేక్స్ ఉంటాయి కదా, సో వాటికి మనం కలర్ మిక్స్ చేసుకొని నెక్స్ట్ లాస్ట్ లేయర్ అనేది ఇలా అప్లై చేసుకుంటాం అనమాట. ఓకేనా? సో ఇప్పుడు నేను చాక్లెట్ కేక్ మీద just normal plain whipping cream ఉంటుంది కదా, అందులోని పింక్ కలర్ జెల్ కలర్ అయితే కలుపుకున్న తర్వాత చూస్తున్నారు కదా, ఇంత లైట్ షేడ్ అయితే సరిపోతుందండి. మనం డార్క్ కలిపేసుకున్నాం అనుకోండి కలర్ ఏమవుతుందంటే మేకప్ ఐటమ్స్ అన్నీ వస్తాయి కదా, సో అవి హైలైట్ అవ్వవు అనమాట. మనకి బేస్ అనేది కొంచెం లైట్ షేడ్లోనే ఉంటే బాగుంటుంది. ఇప్పుడు నేనైతే ఈ light colour whipping cream, pink whipping cream తోటి కేక్ని అయితే ఫుల్గా ఫినిష్ అయితే చేసేస్తున్నాను. ఇప్పుడు మీరు కనుక చూసినట్టయితే నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను కదా, మనం కేక్ ఫినిషింగ్ చేసుకోవాలి అంటే మాత్రం ఫస్ట్ టాప్ లేయర్లో క్రీమ్ పెట్టేసుకొని దాన్ని ప్యాలెట్ నైఫ్తోని స్ప్రెడ్ చేసుకోవాలండి ఫస్ట్. సో ఫస్ట్ స్ప్రెడ్ చేసేసుకున్న తర్వాత చూస్తున్నారు కదా, సైడ్స్కి వచ్చే క్రీమ్తోనే నేను సైడ్స్ కూడా ఫినిష్ అయితే చేసుకుంటాను. ఇప్పుడు మీరు ఫస్ట్ లేయర్లోని నీట్గా స్మూత్ ఫినిష్ చేసుకున్న తర్వాత సైడ్స్కి వచ్చే క్రీమ్తోనే చేసుకుంటే ఏంటంటే మనకి క్రీమ్ కూడా తక్కువ యూజ్ అవుతుంది.
ఇంకా మనకి కొంచెం పని కూడా కొంచెం ఈజీగా ఉంటుంది అనమాట. ఎందుకంటే ప్రతిసారి క్రీమ్ తెచ్చి పెట్టాలంటే సో దాని మీద ఇది ఈజీగా ఉంటుంది. ఈసారి ఒకసారి ట్రై చేసి చూడండి. ఆ తర్వాత ప్యాలెట్ నైఫ్ని నేను నైంటీ డిగ్రీస్లో పెట్టేసి ఇంకా లెఫ్ట్ అండ్ రైట్ తిప్పుతూ స్క్రాప్ చేసేసుకుంటున్నాను అనమాట క్రీమ్ని. ఇప్పుడు మీరు కనుక చూసినట్టయితే నైంటీ డిగ్రీస్లో ప్యాలెట్ నైఫ్ పెడతాం కదా, ప్యాలెట్ నైఫ్ టిప్ అనేది ఖచ్చితంగా బోర్డుకి టచ్ అవ్వాలి. మొత్తం ప్యాలెట్ నైఫ్ అంతా కూడాను కేక్కి టచ్ అవుతూనే ఉండాలన్నమాట. ఓకేనా? ఇప్పుడు నేను చుట్టూ కూడాను ఎక్కడ కేక్ కనిపించకుండా ఒక హాఫ్ ఇంచ్ వరకు క్రీమ్ అనేది అప్లై చేసేసుకున్నాను. తర్వాత ప్యాలెట్ నైఫ్తోనే నేను క్రీమ్ అనేది అప్లై చేసుకుంటానండి. అంటే మొత్తం ఫినిషింగ్ అయితే చేసుకోను, స్క్రాపర్తో చేసుకుంటే ఏంటంటే మనకు ఫినిషింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. సో దానికోసం నేనైతే ఇక్కడ ట్రాన్స్పరెంట్ స్క్రాపర్ యూస్ చేస్తున్నాను. ఫస్ట్ నేను ఫినిషింగ్ చేయకుండా కొంచెం బోర్డు కొంచెం నీట్గా కనిపించాలని చెప్పి స్క్రాపర్తోనే బోర్డు మీద ఉండే క్రీమ్ని అయితే తీసేసుకుంటున్నాను అనమాట. మీ దగ్గర స్క్రాపర్ ఇలాంటిది లేదు అంటే మాత్రం జస్ట్ నార్మల్గా థిక్గా ఉండే స్క్రాపర్స్ ఉంటాయి కదా, సో అవి కూడా యూస్ చేయొచ్చు. లేదు అంటే ఏటీఎం కార్డ్స్ ఉంటాయి, లేదంటే మనం కార్డ్స్ ఆడతాం కదా, సో ఆ కార్డ్స్తో అయినా బాగుంటుంది. లేదు అంటే కొత్త డ్రెస్సులు ఇప్పుడు ఎలాగో కొంటారు కదా సంక్రాంతి టైంలోని, ఆ టైంలో డ్రెస్సెస్కి కొంచెం కార్డ్స్లా వస్తాయి కదా, నేమ్ ట్యాగ్స్ ఇవన్నీ ఉంటాయి కదా, సో వాటితో కూడా మనం ఈజీగా స్క్రాప్ అయితే చేసుకోవచ్చు. సో మనము టర్న్ టేబుల్ తిప్పుతాం కదండి, మనం కేక్ని కూడా మిడిల్లో ప్లేస్ చేయాలన్నమాట. లేదు అంటే టర్న్ టేబుల్ తిరుగుతుంటే ఇది కూడా సైడ్కి అటు ఇటు తిరుగుతుంటుంది అనమాట కేక్. సో మీరు చూసుకోండి, కేక్ అనేది మధ్యలోనే ఉండాలి టేబుల్కి, ఓకేనా? తర్వాత నేను ఇది స్క్రాపర్తోనే సైడ్స్కి స్క్రాప్ చేసేసుకున్న తర్వాత కొంచెం ఎక్సెస్ క్రీమ్ అనేది పైకి వస్తుంది కదా, సో ఆ క్రీమ్ని నేను ప్యాలెట్ నైఫ్తో అయితే తీసుకుంటున్నానండి. ఇప్పుడు మీరు చూసినట్టయితే మనకి షార్ప్ ఎడ్జెస్ కేక్ అయితే రెడీ అయిపోయింది. ఇంకొకటి మిగిలైతే ఉందండి, ఏంటి అంటే కేక్ బోర్డు మీద క్రీమ్ అనేది కొంచెం బాగా కనిపించట్లే కదా, సో దాన్ని కూడా నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. ఎందుకంటే ఇది థీమ్ కేక్ కదండి, మనకి బోర్డు అనేది థీమ్ కేక్ అనే కాదు, నార్మల్ కేక్స్కైనా కూడా కొంచెం నీట్గా ఉండాలన్నమాట డెలివరీ అవుతున్నప్పుడు. సో ఇప్పుడు నేను ఇది ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను కాబట్టి బోర్డు అంతా క్లీన్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఇక్కడ మెయిన్గా ఈ fondant కేక్స్కి ఏంటంటే కింద బార్డర్ వేస్తే బాగోదండి, కొంచెం లుక్ మారిపోతుంది. కాకపోతే కస్టమర్ ఇచ్చిన ఫోటోలో ఉంది కాబట్టి సో నేనైతే బార్డర్ అయితే వేసేసాను. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ మేకప్ థీమ్ కేక్ అయితే మనకి కస్టమర్ పంపించారనమాట. సో నాకు ఇవన్నీ కూడా కావాలనేది చెప్పారు. సో దానికోసం అన్నీ ఈ మేకప్ ఐటమ్స్ అన్నీ కూడా ఎలా చేసుకోవాలి, ఏ ఏ కలర్ fondant use చేస్తున్నాను అనేది నేను ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. నేనైతే fondant హోమ్ మేడ్ది అయితే మాత్రం అస్సలు యూస్ చేయనండి. హోమ్ మేడ్ ఇంట్లో చేసుకోవచ్చు, కాకపోతే మా మనకి హోమ్ మేడ్ది కొన్ని రోజులే స్టోర్ ఉంటుందన్నమాట. మనకి కంటిన్యూగా ఆర్డర్స్ వచ్చాయనుకోండి, ఒకవేళ కంటిన్యూస్ ఆర్డర్ ఆర్డర్స్ రాలేదు అంటే కూడా fondant మీరు చేసింది ఇంట్లో హోమ్ మేడ్ చేసింది వేస్ట్ అయిపోతుంది అనమాట. సో అందుకని చెప్పి నేను విజియోన్ కంపెనీదే యూస్ చేస్తాను. దీనికి ఎక్స్పైరీ డేట్ కూడా మనకు ఒక టూ ఎక్స్పైరీ డేట్ కూడా మనకి టూ టు త్రీ ఇయర్స్ వరకు ఉంటుందండి. నేను అన్ని కలర్స్ కూడాను అంటే డార్క్ షేడ్స్ అనమాట. బ్లాక్ కలర్ తీసుకుంటాను, వైట్ తీసుకుంటాను, రెడ్ ఒకటి తీసుకుంటున్నాను, ఇంకొకటి వచ్చేసి బ్రౌన్, ఇంకా గ్రీన్ ఒకటి తీసుకుంటున్నానండి. ఎందుకంటే గ్రీన్ కలర్ కొంచెం నాకు ఎక్కువ యూజ్ అవుతుంది అనమాట. సో అందుకని చెప్పి ఒక కేజీ బాక్స్ అయితే తీసేసుకున్నాను. సో ఇంకా నేను తీసుకుంటున్నాను కదా ఈ fondant ఐటమ్స్ అంటే ఈ బొమ్మలు ఉంటాయి కదా, సో ఇందులో మేకప్, ఇంకొకటి కారు ఉంటుంది కదా, సో ఏవైతే చేస్తానో దానికి నేను కార్న్ఫ్లోర్ యూజ్ చేస్తానండి. మీరు ఇందులోని టైలోస్ పౌడర్ కూడా యూజ్ చేయొచ్చు. నార్మల్గా అయితే fondant you fondant టైలోస్ పౌడర్తోనే చేస్తూ ఉంటాము. నేను ఇక్కడ కార్న్ఫ్లోర్ యూజ్ చేస్తాను. మరీ ఎక్కువ యూజ్ చేయకూడదండి, అంటే మనం చపాతీకి ఎలా చేస్తామో అలా అయితే యూజ్ చేయకూడదు. జస్ట్ నార్మల్గా చేతికి fondant అంటుకోకుండా ఉండడానికి కార్న్ఫ్లోర్ అయితే యూజ్ చేస్తామండి. ఇప్పుడు కార్న్ఫ్లోర్ తీసుకొని ఇప్పుడు చూస్తున్నారు కదా, బేబీ పింక్, వైట్, బ్లాక్ ఈ ఫైవ్ కలర్స్ అయితే నాకు ఈ ఐటమ్స్లోని యూజ్ అవుతాయి అన్నమాట. సో వాటిని నేను ముందే తీసి సైడ్కి పెట్టేసుకున్నాను. ఇప్పుడు fondant ఐటమ్స్ ఉంటాయి కదండి, మనం ఫోటో చూసుకొని ఏ ఏ ఐటమ్స్ ఉన్నాయో వాటిని నేను రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఇవేంటంటే మనకి బ్లష్, ఇంకొకటి లిప్ బామ్ ఆ టైప్ ఉంటాయి కదా. కింద బేస్ వచ్చేసి బ్లాక్ కలరు, పైన మనము స్కిన్ కలర్ కానీ పింక్ కలర్ కానీ వేసుకుంటే ఏంటంటే పింక్ కలర్ వేస్తే బ్లష్ అవుతుంది, స్కిన్ కలర్ వేసుకుంటే ఏంటంటే కాంపాక్ట్ పౌడర్ అవుతుంది. సో నేనైతే అలా రెడీ చేసుకున్నాను. అంటే సర్కిల్ షేప్ కుకీ కటర్ అనేది ఉండాలన్నమాట. మీరు ఇందులో కొంచెం చిన్న సైజ్ చేసుకోవాలి అనుకుంటే కుకీ కటర్ కాకుండా నోజిల్స్ ఉంటాయి కదా, సో నోజిల్స్తో కూడా చేసుకోవచ్చండి. నోజిల్స్ కూడా పర్ఫెక్ట్ రౌండ్ షేప్ అయితే వస్తుంది. సో నేను ఇక్కడ ఏం చేస్తున్నాను అంటే ఇప్పుడు ఇప్పుడు మనకి కాంపాక్ట్ పౌడర్కి లిప్ బామ్కి ఇవన్నిటికీ కూడా బేస్ అయితే రెడీ అయిపోయింది కదా బ్లాక్ కలర్లోని. ఇది వచ్చేసి మనకి I shades అనమాట. I shade palette ఉంటుంది కదా, సో ఆ ప్యాలెట్కి మనకి ఇది బ్లాక్ కలర్ బేస్ అయితే చేసుకుంటున్నాను. అది చేసుకున్న తర్వాత మనకి మేకప్ కిట్ బాక్స్ వచ్చేసి బాక్స్కి మీదన ఒక లైన్స్ ఉన్నాయన్నమాట. సో మీరు లెఫ్ట్ లాస్ట్ ఎడ్జ్లో చూసినట్టయితే బాక్స్ కనిపిస్తుంది. సో ఆ లైన్స్ కోసం నేనైతే బ్లాక్ కలర్ ఫాండెంట్ని కట్ చేసుకుంటున్నానండి. సో మీకు ప్రతి ఐటెం కూడా ప్రతి ఐటెంని కూడా నేను ఎలా రెడీ చేస్తున్నాను అనేది ఈ వీడియోలో చూపిస్తున్నానండి. సో fondant ఎవరైతే చేయాలనుకుంటున్నారో బొమ్మలు గటను, సో ఇలాగే చేసుకోవచ్చు, చాలా ఈజీగా ఉంటుంది. అంటే మనకి ఫస్ట్ ఫస్ట్లో ఏంటంటే కొంచెం కష్టమేమో అనిపిస్తుంది, కాకపోతే fondant ఐటమ్స్ చేస్తుంటే ఏంటంటే మనకి అంటే టైంపాస్ అయిపోతుంటుంది అనమాట. సో అందుకని చెప్పి చాలా బాగుందండి. నేనైతే fondant ఇవన్నీ కూడా ఎక్కడ నేర్చుకోలేదండి, నేను యూట్యూబ్లో చూసే నేర్చుకున్నాను. లేదు అంటే అంటే బొమ్మలు ప్రతిదీ కూడా ఇప్పుడు యూట్యూబ్లో ఉండవు కదా. ఇప్పుడు మీరు కనుక చూసినట్టయితే ఇప్పుడు ఫోటో చూసుకునే మనం ఈజీగా చేసేయచ్చండి, అంటే పెద్దగా కష్టమేమి ఉండదు. స్కిన్ కలర్ ఉంది కదండి, స్కిన్ కలర్ని అయితే ఒక టూ షేప్స్లో తీసుకున్నాను. ఇప్పుడు నేను పెద్దది సర్కిల్ షేప్ వచ్చేసి కుకీ కట్టర్తో కట్ చేశాను కదా, ఈ చిన్నది వచ్చేసి మనకి నోజులతో అయితే సరిపోతుంది, ఎందుకంటే దాని మీద ఇది కొంచెం చిన్నది ఉండాలని చెప్పి నోజులు తీసుకున్నాను నేను. ఇప్పుడు బేబీ పింక్ వచ్చేసి ఒక త్రీ షేప్స్ అయితే త్రీ సర్కిల్స్ అయితే తీసుకుంటున్నాను, ఎందుకంటే మనకి ఇక్కడ ఐషాడో ప్యాలెట్లో ఒక రెండు, ఇంకా మనకి లిప్ బామ్ టైప్లో ఒక ఒకటైతే పెట్టేసుకుందామని.
అండ్ నెక్స్ట్ ఆ సర్కిల్స్ కూడా ఎన్ని కావాలంటే అన్నీ ఒకేసారి అయితే కట్ చేసేసుకోవాలండి. ఆ తర్వాత నేను ఇప్పుడు లిప్స్టిక్ కట్ చేసుకుంటున్నాను అనమాట. మనకి లిప్స్టిక్ ఉంటుంది కదా, టూ షేడ్స్ లిప్స్టిక్ అయితే ఇచ్చారనమాట. ఆ ఫోటోలో ఉంది, ఒకటి రెడ్, ఇంకొకటి వచ్చేసి baby pink. So baby pink ఎలాగో కలర్ మిక్స్ చేసుకున్నాను కదా అని చెప్పి అయితే లిప్స్టిక్ కూడా రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. కొంచెం థిక్గా రోల్ చేసుకొని దానికి మనం కిందన స్ట్రైట్గా పైన వచ్చేసి కొంచెం లిప్స్టిక్ షేప్లోనే కట్ చేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ రెడ్ కలర్ ఇంకా బేబీ పింక్ అయితే తీసుకున్నాను నేను. fondant మెటీరియల్ ఏవైతే చేసుకుంటామో మనము దీనికి సపరేట్గా ఒక చాక్ అయితే ఉండాలండి. అంటే అవి ఎప్పుడు యూజ్ చేయాలి అప్పుడే యూజ్ చేస్తాను. ఈ ఐటమ్స్కి వచ్చేసి fondant టూల్స్ అనేవి పెద్దగా యూజ్ ఏమి ఉండదు, జస్ట్ కటర్స్తోనే వర్క్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. సో ఇంకా నేను వైట్ కలర్ సర్కిల్స్ కూడా ఒక టూ వరకు తీసుకున్నాను. ఇంకా రెడ్ కలర్ వచ్చేసి ఇది బ్లష్ టైప్ అనమాట. సో అది కూడా ఒక రెడ్ కలర్ ఉంది, సో అందుకని చెప్పి ఒక రెడ్ కలర్ అయితే తీసేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనము ఏ షేప్లో కట్ చేయాల్సినవన్నీ ఒకేసారి కట్ చేసేసుకుంటే ఏంటంటే వర్క్ అనేది త్వరగా అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఫస్ట్ లిప్స్టిక్ చేసుకొని తర్వాత సర్కిల్ షేప్లో కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకో లిప్స్టిక్ చేసుకుంటే ఏంటంటే మనకు టైం ఎక్కువ పట్టేసింది అనమాట. సో మీరు చూసినట్టయితే లిప్స్టిక్స్ రెండు ఒకేసారి చేశాను కదా. సో బ్లాక్ కలర్ ఎక్కడైతే యూజ్ అవుతుందో బ్లాక్ కలర్ అంతా ఒకేసారి చేశాను. ఇప్పుడు ఏంటంటే పింక్ కలర్ అనమాట. సో పింక్ కలర్తోని నేను ఇప్పుడు బ్రష్ అయితే చేస్తున్నాను. సో బ్రష్ ఉంటుంది కదా మనకి, ఫౌండేషన్ బ్రష్, ఇంకా జస్ట్ నార్మల్గా ఐ షాడో ప్యాలెట్కి I shades పెట్టుకునే దానికి బ్రష్ ఒకటి ఉంటుంది కదా. సో ఒక టూ బ్రషెస్ అయితే ఉన్నాయి కేక్ మీద. సో వాటిని నేను ఒకటి పింక్ కలర్లో ఉంది, ఇంకోటి వచ్చేసి బ్లాక్ కలర్ అనమాట. సో బ్లాక్ కలర్ బ్రష్తో పాటు ఐబ్రో పెన్సిల్ కూడా ఉందండి. సో ఐబ్రో పెన్సిల్ మనకి ఎలాగో బ్లాక్లోనే ఉంటుంది కదా, సో దానికోసం అయితే నేను స్ట్రైట్గా లైన్ లాంటిది తీసుకున్నాను, పెన్సిల్ టైపు. దీనికైతే మనం ఒక టిప్ లాంటిది యాడ్ చేయాలి కదండి. మనకి పెన్సిల్ అంటే ఒక స్కిన్ కలర్లో టిప్ ఉంటుంది కదా, సో దానికోసం నేనైతే చాలా తక్కువ స్కిన్ కలర్ తీసుకున్నాను. తీసుకొని ఒక టిప్ లాగా అయితే రెడీ చేసుకున్నాను అనమాట, ట్రయాంగిల్ షేప్లోని. సో దాన్ని కూడా నేను ఇలాగా ఈ బ్లాక్ కలర్ చేసుకున్న పెన్సిల్ మీద అడ్జస్ట్ చేసేస్తున్నాను. సో మనం fondant అనేది ఒకదానికొకటి అతికించుకోవాలి అనుకుంటే వాటర్తో అయితే ఈజీగా స్టిక్ అయిపోతుందండి. లేదు వాటర్తో అవ్వట్లేదు అంటే మాత్రం ఖచ్చితంగా మనము ఎడిబుల్ గ్లూ అయితే యూజ్ చేయాలన్నమాట. సో ఆ గ్లూ అంటే గమ్మే, కాకపోతే అది మనము తినేయచ్చు అనమాట, ఓకేనా. సో అవి మనకి బేకరీ మెటీరియల్ అమ్మే షాప్లో అయితే ఉంటాయి. సో నేనైతే పెద్దగా ఏం యూజ్ చేయను, జస్ట్ నార్మల్ లైట్గా వాటర్ తీసుకొని డ్రై చేసేస్తే ఏంటంటే ఒక హాఫ్ అన్ అవర్ ఫిఫ్టీన్ మినిట్స్కి డ్రై అయిపోతాయి. మేకప్ కిట్ అనమాట, ఒక బాక్స్ లాంటిది ఉంది. సో ఈ బాక్స్ మీద మనకి వైట్ కలర్ బాక్స్ లాంటిది వచ్చింది, దాని మీద మనము బ్లాక్ స్ట్రిప్స్ అనేవి అతికించాలన్నమాట. సో దానికోసం నేనైతే ఫుల్ వైట్ కలర్ fondant అయితే తీసుకున్నాను.
తీసుకొని రెక్టాంగిల్ షేప్లో అయితే రెడీ చేసుకున్నాను అనమాట. ఇంకొకటి వచ్చేసి ఇది మనకి కాజల్ అనమాట. సో కాజల్కి మనకి ఇప్పుడు చూస్తున్నారు కదా చిన్న చిన్న బాక్సెస్లా ఉంటాయి కదా, సో దానికోసం నేనైతే స్క్వేర్ కలర్ స్క్వేర్ షేప్ అయితే చేసుకున్నాను గ్రే కలర్ తీసుకొని. కాజల్ కోసం ఒకటి సర్కిల్ షేప్ అయితే కట్ చేసుకొని ఉంచేసుకున్నాను. ఇంకా బ్రష్ కోసం కూడా ఒకటి బ్లాక్ కలర్లో ఉంది, ఒకటి బ్లాక్ కలర్ స్టిక్ లాగా తయారు చేసి అయితే సైడ్కి పెట్టేశానండి. అండ్ నెక్స్ట్ ఇప్పుడు మీరు చూసినట్టయితే గ్రే కలర్ షీట్ లాగా చేసుకుంటున్నాను కదా, ఈ షీట్ వచ్చేసి మనము బ్రషెస్ ఉన్నాయి కదా, పింక్ కలర్ ఇంకా బ్లాక్ కలర్, దానికి పైన బ్రష్కి ఇంకా స్టిక్కి మధ్యలో ఒక లేయర్లా ఉంటుందన్నమాట. సో దానికోసం ఈ గ్రే కలర్ షీట్ అయితే రెడీ చేసుకున్నాను. సో దీన్ని నేను లాస్ట్లో పెడతాను, చూస్తూ ఉండండి. సో ఈ fondant మెటీరియల్ అంతా కూడాను మీరు ఎప్పుడైనా ట్రై చేసినట్టయితే నాకు ఒకసారి కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో హోమ్ మేడ్ fondant చాలామంది అడుగుతున్నారు. సో బయటకు వచ్చాను కదా, ఇంటికి వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా షేర్ చేస్తానండి. సో మంచి రెసిపీ అనమాట. సో చాలా ఈజీగా చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ మీరు చూసినట్టయితే ఇప్పుడు నేను లిప్స్టిక్కి బేస్ అయితే రెడీ చేసుకుంటున్నానండి. లిప్స్టిక్ బేస్ ఏంటంటే బ్లాక్ కలర్ ఉంటుంది కిందన, దాని మీద ఒక చిన్నది గ్రే కలర్ లేయర్ వస్తుంది, దాని మీద లిప్స్టిక్ వస్తుంది అనమాట. సో మీరు ఇక్కడ చూసినట్టయితే same as it is lipstick లాగైతే నాకు అనిపించిందండి, చాలా బాగా అనిపించింది. ఇది నేను సెకండ్ ఆర్ థర్డ్ టైం అనుకుంటా ఇలా makeup theme fondants చేయడం. సో ఇప్పటి వరకు వీడియో తీయలేదు, సర్లే ఒకసారి చూపిద్దాం fondant ఐటమ్స్ కూడాను ఎలా చేయాలో చూస్తారు కదా అని అయితే చూపిస్తున్నాను. సో మీరు ఇక్కడ చూసినట్టయితే మ్యాక్సిమం నేను కార్న్ఫ్లోర్ యూస్ చేస్తానని చెప్పాను కదా. సో ఎక్కువ క్వాంటిటీ అయితే ఇప్పటి వరకు చేయలేదు, జస్ట్ నార్మల్గా పల్చగా ఈ మ్యాట్ మీద అయితే వేసుకోవాలన్నమాట. సో ఇప్పటి వరకు నేను fondant మెటీరియల్ గురించి చెప్పాను కానీ కింద స్కై బ్లూ కలర్ మ్యాట్ కోసం చెప్పలే కదా. సో ఈ మ్యాట్ ఏంటంటే మనము fondant మెటీరియల్ కానీ చపాతీ చేసుకోవడానికి కానీ చాలా బాగుంటుందండి. ఎందుకు అంటే మన చపాతీ అయినా సరే ఈజీగా లిఫ్ట్ అయిపోతుంది అనమాట, అంటుకోకుండాను. సిలికాన్ మ్యాట్ వస్తుంది ఇది. సో ఇది మనకు బడ్జెట్లోనే వచ్చేస్తుందండి. ఇంకా కాస్ట్లీ తీసుకోవాలంటే ఉంటాయి, కాకపోతే నాకు ఇది సరిపోతుందని అనిపించింది అనమాట ఈ వర్క్కి. సో అందుకని చెప్పి నేను దీంతోనే ఇంకా వర్క్స్ అనేవి చేస్తున్నాను. ఇక్కడ స్కిన్ కలర్ కొంచెం తీసుకొని స్కిన్ కలర్ అయితే కొంచెం తీసుకున్నాను కదా, దాంతోనే నేను చేత్తోనే చేస్తున్నాను కదా. సో ఇది వచ్చేసి బ్రష్ అనమాట. సో స్టిక్ ఆల్రెడీ అయిపోయింది కదా, మనం బ్రష్ కూడా రెడీ చేసుకోవాలి కాబట్టి బ్రష్ అయితే చేస్తున్నాను. బ్రష్ మీద మనకి లైన్స్లా ఉంటాయి కదండి, ఫ్రిల్స్లా ఉంటాయి కదా. సో దానికోసం నేనైతే చాక్తోనే చిన్న చిన్న లైన్స్లా అయితే పెట్టేసుకున్నాను. సో ఇది మనము డైరెక్ట్గా కేక్ మీద పెట్టేసుకోవచ్చండి, ఇంకా మనము అతికించాల్సిన అవసరం లేదు. నేను ట్రై చేసి చూశాను, గమ్ అంటే వాటర్ పెట్టి సెట్ చేద్దామని, కాకపోతే సెట్ అవ్వలేదన్నమాట. సో అందుకని చెప్పి సర్లే ఇంకా కేక్ మీద పెట్టేద్దాం డైరెక్ట్గానైతే పెట్టేశాను. ఇప్పటికీ మెటీరియల్ అంతా కూడాను తయారు చేయడం అయితే కంప్లీట్ అయ్యిందండి. ఇప్పుడు నేను అంటే ఏవైతే మెటీరియల్ అంతా ఉందో చేత్తో చేయడం అవన్నీ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నేను ఏం చేస్తున్నాను, వాటర్ తీసుకొని బ్రష్ తీసుకున్నాను, మొత్తం అంతా అతికిస్తున్నాను అనమాట. సో చాలా తక్కువ వాటర్ పెట్టుకోవాలండి, ఎక్కువ వాటర్ పెట్టుకున్నాము అంటే బురదలాగా అయిపోతుంది అనమాట fondant అనేది. వాటర్కి మాత్రం అస్సలు టచ్ అవ్వకూడదు, ప్లస్ కూలింగ్ టెంపరేచర్లో ఎక్కువ కూలింగ్లో ఉంచకూడదు అనమాట. ఈ fondant వర్క్స్ అన్నీ కూడాను కూలింగ్ టెంపరేచర్లోనే వర్క్ చేయాలని చాలామంది అంటారండి. అవును కరెక్టే, ఎందుకంటే మనకి స్వెట్ అదేం రాదు కదా, సో అందువల్ల ఈజీగా ఉంటుంది అనమాట.
సో నేనైతే పెద్దగా ఏం ఏసీ వర్క్ ఏం అవసరం లేదు, జస్ట్ మన కూలింగ్ టెంపరేచర్ నైట్ టైమ్స్ ఎక్కువ చేసుకుంటే బాగుంటుంది. అర్జెంట్ ఆర్డర్స్ అయితే మరి తప్పదు కదా. సో ఇక్కడ మీరు చూసినట్టయితే ఈ ప్యాల ఇది కాంపాక్ట్ పౌడర్కి కానీ లిప్ బామ్కి కానీ ఇప్పుడు మీకు చెప్పాను కదా. సో వీటన్నిటికీ కూడాను కిందన బ్రష్తోని జస్ట్ లైట్గా వాటర్ అయితే అప్లై చేసేసుకుంటున్నాను. అప్లై చేసుకున్న తర్వాత మనం కట్ చేసుకున్న సర్కిల్ షేప్లో ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అతికించేసుకుంటున్నాను అనమాట. జస్ట్ నార్మల్గా మనం ఇలా టచ్ చేస్తే సరిపోతుందండి. సో ఇవి వెంట వెంటనే కేక్ మీద పెట్టేయచ్చు, లేదు అంటే మాత్రం ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఏదైనా బాక్స్లోని టిష్యూ పేపర్ వేసి సెట్ చేసుకున్నాం అనుకోండి, ఇందులో ఉన్న మాయిశ్చర్ అంతా కూడాను టిష్యూ పేపర్ తీసుకొని బాగా డ్రై అవుతాయి అనమాట. fondant ఐటమ్స్ ఏంటంటే బాగా డ్రై అయితే చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఈ కాంపాక్ట్స్ అన్నీ కూడాను రెడీ అయిపోయాయండి. ఇక నెక్స్ట్ లిప్స్టిక్స్ దగ్గరికి వద్దాం. సో లిప్స్టిక్స్ బేస్ అయితే రెడీ అయిపోయింది కదా. సో రెడ్ కలర్ ఇంకా పింక్ కలర్ అనమాట. మనం డైరెక్ట్గా మన దగ్గర గ్లూ ఉందనుకోండి డైరెక్ట్గా అతికించేయచ్చు. కాకపోతే ఇవి కొంచెం జర్నీ చేస్తుంది కాబట్టి కేక్ ఆ టూత్ పిక్స్ అయితే పెడదాం అనుకున్నాను. ప్లస్ ఏంటంటే లిప్స్టిక్స్ నిల్చోవాలి. సో కేక్ మీద మనము లిప్స్టిక్ ఇలా పెట్టాము అంటే కొంచెం బాక్స్ కదిలి కదిపితే ఏంటంటే లిప్స్టిక్ అనేది పడిపోయే ఛాన్స్ ఉంటుంది, ఎందుకంటే స్ట్రైట్గా ఉంది కాబట్టి. సో దానికోసం నేనైతే ఒక్కొక్క లిప్స్టిక్లోని టూత్పిక్ అయితే పెట్టుకున్నాను. ఆల్రెడీ చిన్న లైట్గా వాటర్ అనేది అప్లై చేసుకున్నాను కదా. సో టూత్పిక్ పెట్టుకున్న తర్వాత కొంచెం పై వరకు వచ్చేటట్టు పెట్టేసుకున్నాను అనమాట. సో దానివల్ల ఏంటంటే మనకి లిప్స్టిక్ అనేది స్ట్రైట్గా ఉంటుంది, ప్లస్ కేక్ మీద కూడా నిలిచి ఉంటుంది. ఒక టాపర్ లాగా సెట్ చేయొచ్చు అనమాట కేక్ మీద. ఇంకా లిప్స్టిక్స్ అనేవి అదే ఈ త్రీ కూడా ఒక లైన్లో పెట్టేసుకున్న తర్వాత ఒకసారి ఇలా రోల్ చేసుకుంటే ఏంటంటే మనకి మొత్తం కింద నుంచి పై వరకు ఒకే షేప్లో ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఈ లిప్స్టిక్ అనేది కొంచెం పెద్ద అయిపోయింది అనిపించింది. సో అందుకని చెప్పి చిన్నదైతే కట్ చేసేసి కరెక్ట్ షేప్లోకి వచ్చేటట్టు కట్ అయితే చేస్తానమాట. ఈ ఐటమ్స్ అన్నీ కూడాను మీకు ఎలా అనిపించాయో కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో చూస్తుంటేనే చాలా ముద్దు ముద్దుగా అనిపిస్తున్నాయండి, భలే వచ్చాయి నాకు కూడాను. ఇంకా నెక్స్ట్ రెడ్ లిప్స్టిక్ అయితే కంప్లీట్ అయిపోయింది, పింక్ లిప్స్టిక్ కూడా కంప్లీట్ అయిపోయింది. అండ్ నెక్స్ట్ సో లిప్స్టిక్స్ రెండు పక్కన పెట్టేసి ఇంకా మనం ఇప్పుడు బ్రషెస్ దగ్గరికి వద్దాం. ఇప్పుడు మనం చెప్పాను కదండి ఫౌండేషన్ బ్రష్ ఆ టైప్. సో ఇది ఏదో ఒక బ్రష్, కాకపోతే బ్రష్ ఉంది కాబట్టి చేయాల్సి వస్తుంది. ఇప్పుడు బ్రష్కి వచ్చేసి నేను ఒక షీట్ లాంటిది చేసుకున్నాను కదండి, గ్రే కలరు. ఒక ఫ్రంట్ ముందుకు వచ్చేసి ఒక చిన్న లేయర్ లాంటిది అప్లై చేసుకోవాలన్నమాట. దానివల్ల ఏంటంటే మనకి పర్ఫెక్ట్ బ్రష్ షేప్ అనేది వస్తుంది, మంచి లుక్ వస్తుంది అనమాట. సో దానికోసం కొంచెం వాటర్ అయితే అప్లై చేసేసుకొని బ్రష్ని అయితే రోల్ చేసేసుకొని ఇలా పెట్టేసుకోవాలన్నమాట. సో బాగుంటుంది అనమాట. అంటే ఫోటోలో ఎలా అయితే ఉందో మనం అలా ట్రై చేయడానికి ట్రై చేయాలండి. సో నేనైతే అలా ట్రై చేయడానికి ట్రై చేశాను, నాకైతే బాగా వచ్చింది అవుట్పుట్ అంతా కూడాను. సో బ్లాక్కి ఎలా అయితే పెట్టానో grey colour sheet, so pink colour బ్రష్కి కూడా సేమ్ అలానే పెట్టేస్తున్నాను అనమాట. సో ఇంకా నేను ఈ బ్రష్ అనేది అంటించట్లేదండి, డైరెక్ట్గా నేను కేక్ మీద పెట్టేద్దాం అనుకున్నాను. ఎందుకు అంటే సరిగ్గా స్టిక్ అవ్వట్లేదు, జస్ట్ నార్మల్ వాటరే కదా. కొంచెం టైం ఉందనుకోండి స్టిక్ అయిపోతాయండి. ఇప్పుడు నాకు టైం అనేది లేదు, కస్టమర్ వచ్చేస్తానని చెప్పారు. సో అందుకని చెప్పి ఇంకా స్టిక్ అయితే చేయట్లేదు, వాటర్ పెట్టి కానీ ఏదైనా జస్ట్ నార్మల్గా వదిలేసాను. కేక్ మీద డైరెక్ట్గా పెట్టేస్తాను నేను అది. అండ్ నెక్స్ట్ టూ బ్రషెస్ కూడా రెడీ రెడీ అయిపోయాయి కదండి. ఇప్పుడు మనము అంటే చిన్న మేకప్ కిట్ బాక్స్ టైప్ అనమాట. మనం ఆల్రెడీ బ్లాక్ కలర్ లైన్స్ అనేవి కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, ఇంకా ఈ రెక్టాంగిల్ బాక్స్లా కూడా పెట్టుకున్నాం కదా. సో దానికైతే నేను వాటర్ అప్లై చేసుకుంటున్నానండి. ఇప్పుడు మనకి ఫోటోలో ఎలా అయితే ఉందో బ్లాక్ లైన్స్ అన్నీ కూడా ఎలా అయితే ఉన్నాయో అలా అయితే నేను పెట్టుకొని అడ్జస్ట్ చేసేస్తున్నాను అనమాట. సో ఇది మాత్రం బాగా వచ్చిందండి, భలేగా వచ్చింది మేకప్ కిట్ బాక్స్ అనేది. మనం ఏదైనా చేసుకుని బట్టే ఉంటుందిలేండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎవరికైనా makeup theme cake order కనుక వచ్చినట్టయితే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మీరు ఇప్పుడు చూసినట్టయితే ఆల్రెడీ కట్ చేసుకున్న బ్లాక్ లైన్స్ ఉన్నాయి కదా, సో వాటిని కూడా నేను ఇక్కడ మేకప్ కిట్కి అతికించేస్తున్నాను అనమాట. వాటర్ అయితే అప్లై చేసుకున్నాను ముందునే. సో అప్లై చేసుకున్న తర్వాత అతికించేసిన తర్వాత సో చూస్తున్నారు కదా యాజ్ it is అయితే వచ్చిందని నేను అనుకుంటున్నాను. సో ఇవి ఐటమ్స్ అన్నీ కూడాను fondant చేసిన ఐటమ్స్ ఇప్పుడు ఉన్నాయి కదా, సో వీటన్నిటిని కూడాను ఒక టిష్యూ పేపర్ వేసుకున్న బాక్స్లో అయితే పెట్టుకొని స్టోర్ చేసుకోవాలండి. ఎలా పడితే అలా ఉంచేసామనుకోండి కొన్ని కొన్నిసార్లు ఏమవుతుందంటే సో వేడి గాలి వచ్చినా చల్లగాలి వచ్చినా తడిగా అయిపోతాయి అన్నమాట. సో డ్రై అంటే డ్రై అవ్వాలి మనకి fondant మెటీరియల్ అంతా కూడాను. సో అందుకని చెప్పి నేను ఇక్కడ టిష్యూ వేసిన బాక్స్లో అయితే పెట్టేసుకుంటున్నాను. సో జస్ట్ బయట వదిలేసారనుకోండి కొంచెం తడి తడిగా అయిపోతాయి అన్నమాట. సో అందుకని చెప్పి బాక్స్లో పెట్టేసుకున్నాను.
సో చూసారు కదండి మేకప్ థీమ్ కేక్ అనమాట. సో మొత్తం fondant ఐటమ్స్ అన్నీ కూడాను నేను ఒక బాక్స్లో పెట్టుకొని సైడ్కి పెట్టేసుకుంటాను అనమాట. కింద టిష్యూ వేసుకుంటే ఏంటంటే మనం ఏదైనా తడి తడిగా కానీ fondant ఒకవేళ తడిగా ఉన్నా కానీ ఉన్నా సరే డ్రై అయిపోతుంది అనమాట. మనకు fondant అనేది బాగా డ్రై అయ్యేటట్టే చూసుకోవాలన్నమాట. సో ఫుల్గా డ్రై అయిపోతుందండి. జస్ట్ లైట్గా నార్మల్ వాటర్ అయితే సరిపోతుంది అనమాట. అంటే వేరే అంటే ఇప్పుడు మనం త్రీ డీ బొమ్మలు చేసామనుకోండి, త్రీ డీ యానిమల్స్ కానీ త్రీ డీ అంటే మనుషులవి గట, సో వాటికి మనము గ్లూ ఎడిబుల్ గ్లూ అయితే యూజ్ చేయాలన్నమాట. సో నార్మల్గా ఇవి సింపుల్ సింపుల్వే కాబట్టి వీటికి వాటర్ అయితే సరిపోతుందన్నమాట. సో ఇప్పుడు నేను ఎప్పుడైతే కస్టమర్కి డెలివరీ చేస్తానో అప్పుడే ఇవి కేక్ మీద అయితే పెట్టుకుంటాను అనమాట. కేక్ కూడా ఫినిష్ అయిపోయింది కదా, ఫ్రిడ్జ్లో సెట్ చేసుకున్నాను కదా ఇదే.
సో కస్టమర్ అయితే ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో వస్తానని అయితే కాల్ చేశారండి. నేను ముందే చెప్తాను కస్టమర్కి, fondant కేక్స్ కనుక ఎవరైతే ఆర్డర్ ఇస్తారో వాళ్ళకి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ముందే నాకు కాల్ చేసి చెప్పండి. ఎందుకు అంటే నేను fondant మెటీరియల్ అంతా కూడాను మీకు డెలివరీ చేసే ముందే నేను పెడతానని చెప్పి అయితే చెప్తానమాట. సో ఇప్పుడు మీరు ఫోటోలో చూసినట్టయితే మెటీరియల్ అంటే ఇప్పుడు మనం చేసుకున్నవన్నీ కూడాను ఎలా అయితే ఉన్నాయో ఫోటోలోని సేమ్ అదే పొజిషన్లోని అదే ప్లేస్లో పెట్టడానికి అయితే నేను చూస్తానమాట. సో మీరు చూసినట్టయితే ఒక ఫోన్లో ఫోటో పెట్టుకొని ఇంకొక ఫోన్ అదే రెడీ చేసుకుంటున్నాను కేక్ని. చాలా బాగా వచ్చాయండి. మొత్తం మెటీరియల్ అంతా పెట్టిన తర్వాత మాత్రం కేక్ అయితే మాత్రం చాలా బాగా కనిపిస్తుంది. మీకు ఈ కేక్ అంతా కూడాను ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేసినట్టయితే మన ఛానల్ ఇంకొంచెం ముందుకైతే వెళ్తుంది, ఈ వీడియో ఇంకొంతమందికి చేరుతుంది అనమాట. సో చాలామందికి fondantతో మెటీరియల్ అనేది ఎలా చేసుకోవాలో తెలియదు కదా. సో ఇది చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. మనం ఫోటో చూసుకొని కూడా ఈజీగా చేసేయచ్చు. సో ఇప్పటి వరకు మనం చేసిన మెటీరియల్ అంతా కూడాను ఎంత టైం పట్టింది కదా, సో పెట్టడం మాత్రం చాలా సింపులే. సో ఈ కేక్ అయితే ఇలా రెడీ అయిందండి. సో లాస్ట్లోని కస్టమర్ నేమ్ కూడా చెప్పారు, బర్త్డే అనుకుంటా సో వాళ్ళది. సో వాళ్ళ నేమ్ కూడా నేను ఇక్కడ పింక్ కలర్ fondant మిగిలి ఉంటే సో దాని మీద నేనైతే నేమ్ అయితే ఇలా రాసేసుకున్నానండి. నేనైతే కేక్స్ ఇలానే చేస్తాను. ఇంకొక మంచి fondant కేక్ ఆర్డర్ ఎప్పుడైనా వస్తే దాని ప్రిపరేషన్ కూడా ఖచ్చితంగా వీడియో తీసి అయితే పోస్ట్ చేస్తాను. ఈ కేక్ మాత్రం మీకు ఎలా అనిపించిందో చెప్పడం మాత్రం అసలు మర్చిపోవద్దు. సో ఇదండి ఈరోజు వీడియో. ఈరోజు వీడియో మాత్రం మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. సో నేనైతే సంక్రాంతికి హాలిడేస్కి నిమ్మాడైతే వచ్చానమాట, శ్రీకాకుళం డిస్ట్రిక్ట్, సో మా అత్తయ్య వాళ్ళ ఇంటికి. సో అందుకని చెప్పి వీడియోస్ కొంచెం లేట్ అవుతాయి. ఇంటికి వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా మంచి మంచి వీడియోస్ పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. సో ఇప్పుడైతే కేక్ ప్యాక్ చేస్తున్నాను కదా, మనము లిప్స్టిక్ పెట్టాం కదండి. సో లిప్స్టిక్ పెడితే ఏంటంటే జస్ట్ నార్మల్గా ప్యాక్ చేసేసాం అనుకోండి, లిప్స్టిక్ అంతా కూడాను కేక్ లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. సో అందుకని చెప్పి నేను ఈ హ్యాక్ అయితే చూసాను ఇన్స్టాలోని, సర్లే ఒకసారి ట్రై చేద్దామని అయితే ట్రై చేస్తున్నాను. ఏంటంటే పైన టాప్ లేయర్ ఉంటుంది కదా, సో అదైతే హాఫ్కి మడత పెట్టేసి ఈ సైడ్కి మనము కేక్ బాక్స్లోకి పెడతాం కదా, సో అది సైడ్కి పెట్టకుండా మధ్యలో కట్ అయితే చేయాలన్నమాట. సో అలా కట్ చేసి జస్ట్ ట్రయాంగిల్ షేప్లోనే మనం ఇలా ప్లాస్టర్ పెట్టేస్తే ఏంటంటే కొంచెం హైట్ కేక్స్ కూడా మనం ఇందులో సెట్ చేసుకోవచ్చు. ఈ హ్యాక్ అయితే నాకు బాగా యూజ్ అయిందండి. ఇప్పటికీ చాలా కేక్స్ కూడా ఇలా డెలివరీ చేశాను. ఇంకా నెక్స్ట్ మనకి ఎక్కువ టేప్ అయితే యూజ్ అవుతుంది కదా, సో ఎక్కడ పడితే అక్కడ టేప్ అయితే పెట్టేసి కస్టమర్కి చెప్పాలన్నమాట కొంచెం ఎక్కువ టేప్ యూజ్ చేశానని చెప్పి. సో ఇలా పెట్టేసి ఒక చాక్ అయితే పెట్టేసి నేను ఇంకా కేక్ అయితే డెలివరీ చేశానండి. కేక్ నచ్చితే మాత్రం లైక్ అయితే చేయడం మాత్రం అసలు మర్చిపోతండి. ఇదండి ఈరోజు వీడియో. మరి నెక్స్ట్ వీడియోలో మంచి వీడియోతో కలుద్దాం. Bye bye.